హాయ్ ఫ్రెండ్స్, ముఖ్యంగా చూసుకుంటే TET DSC అభ్యర్థుల కోసం ఎయిత్ క్లాస్ జాగ్రఫీలోన శక్ ఖనిజాలు శక్తి వనరులు అనే లెసన్ నుండి అది చా గుర్తుంచుకోవడం చాలా కష్టంగా ఉందని మేము ఒక ట్రిక్స్ని తయారు చేసాం. ఇది TET DSC అభ్యర్థులు ముఖ్యంగా చూడవలసిన వీడియో. అయితే చాలా అందరికీ గుర్తుండిపోయే విధంగా ఈ ట్రిక్స్ అనేవి చేయడం జరిగింది. దయచేసి ఈ వీడియోని చూస్తారని మరీ మరీ కోరుకుంటున్నాం. మనకి బొగ్గు నుంచి ఉత్పత్తి చేసే విద్యుత్తునే తాప విద్యుత్ అంటారు. అయితే మన ప్ర ప్రపంచవ్యాప్తంగా చూసుకుంటే బొగ్గును ఏ దేశాలు ఎక్కువగా ఉత్పత్తి చేస్తున్నాయో తెలుసుకుందాం. అది మనం కోడ్ రూపంలో తెలుసుకుందాం. అయితే ఇక్కడ చూడండి, బొగ్గు ఫేస్లో జేఆర్ఎస్ కనిపించింది. అంటే బొగ్గును ఉత్పత్తి చేసే దేశాలు ముఖ్యంగా చూసుకుంటే ఆరు కంట్రీస్ ఉన్నాయి. అవి మన కోడ్ రూపంలో చూద్దాం. ఇక్కడ ఫేసు జేఆర్ఎస్ మనకు ఉంది. అయితే ఒక్కొక్క కంట్రీ గురించి తెలుసుకుందాం. ఇక్కడ ఎఫ్ అంటే ఫ్రాన్స్, అక్కడ ఏ అంటే అమెరికాని, సి అంటే చైనా, అలాగే చూసుకుంటే జే అంటే జర్మనీ, ఆర్ అంటే రష్యా, అలాగే ఎస్ అంటే సౌత్ ఆఫ్రికా అనమాట. ఈ ఆరు కంట్రీస్ మనకి ప్రపంచంలో బొగ్గును ఎక్కువగా ఉత్పత్తి చేస్తున్న దేశాలు. ఇంకొక ఖనిజ వనరైన పెట్రోలియం గురించి చూద్దాం. అలాగే పెట్రోలియంని చాలా దేశాలు ప్రపంచంలో వ్యాప్తంగా ఉత్పత్తి చేస్తున్నారు. అయితే ముఖ్యంగా పెట్రోలియం ఉత్పత్తి ఎక్కువగా చేస్తున్న దేశాలు ఏంటని చూసుకుంటే దీనికి ఒక కోడ్ ఉంది. కే రవి పెట్రోలియం కోసం సాయి దగ్గరికి వెళ్ళాడు. అంటే ఇక్కడ మనం చూసుకుంటే ఎనిమిది దేశాలు ఉన్నాయన్నమాట ప్రపంచవ్యాప్తంగా ఎక్కువ పెట్రోలియం ఉత్పత్తి చేస్తున్నది. ఇక్కడ కే అంటే ఖతార్ అని, ఆర్ అంటే రష్యా అని, ఏ అంటే వి అంటే వెనిజులా, I అంటే ఇరాన్. ఇక్కడ సాయి అన్నాం కాబట్టి ఎస్ దగ్గర సౌదీ అరేబియా, ఏ దగ్గర అల్జీరియా, I అంటే ఇరాక్ అనమాట. ఇక్కడ ఇరానో ఉంది, ఇరాకో ఉంది చూసుకోండి. అంటే ఇక్కడ కోడ్ చూసుకుంటే కే రవి పెట్రోలియం కోసం సాయి దగ్గరికి వెళ్ళాడు. వనరుగా మనం చూసుకుంటే సహజ వాయువు. అంటే సహజ వాయువును కూడా చాలా దేశాలు ప్రపంచవ్యాప్తంగా ఉత్పత్తి చేస్తున్నాయి. అయినప్పటికీ బాగా ఎక్కువగా ఉత్పత్తి చేస్తున్న దేశాలు చూసుకుంటే ఈ కోడ్ చూద్దాం ఒకసారి. సహజంగా కియా కార్ అంటే కేఐఏ సిఏఆర్ కెనడాలో దొరుకుతుంది. అంటే ముఖ్యంగా సహజ వాయువు, సహజ వాయువు అంటే సహజంగా, ఇక్కడ సహజం అంటే సహజ వాయువు, కేఐఏ సిఏఆర్ అంటే కియా కారు కెనడాలో దొరుకుతుంది అనమాట. ముఖ్యంగా ఏడు దేశాల్లో లభ్యమవుతుంది చాలా ఎక్కువ మొత్తంలో. ఇక్కడ కే చూసుకుంటే ఖతార్ అని, ఐ అంటే ఇరాన్ అని, ఏ అంటే అమెరికా అని, సి అంటే చైనా, ఏ అంటే ఆస్ట్రేలియా, ఆర్ అంటే రష్యా. ఇక్కడ కెనడా ఉంది కాబట్టి కెనడా దేశం అనమాట. దేశాలు చాలా ఎక్కువ ఉత్పత్తి చేస్తున్నాయి. నెక్స్ట్ చూసుకుంటే జల విద్యుత్. ఇక్కడ చూసుకుంటే దీని పరంగా కోడ్ పరంగా చూసుకుంటే జలం పరంగా, ఇక్కడ జలం అంటే జల విద్యుత్ అనమాట. పరంగా బి జలం పరంగా బీకామసీలు నార్వే వెళ్ళారు. ఇక్కడ జలం అంటే జల విద్యుత్ పరంగా అంటే ఇక్కడ పరం అంటే పరగ్వే, బి అంటే బ్రెజిల్, సి అంటే చైనా, నార్వే అంటే నార్వే అనమాట. నార్వే.
పవన శక్తి. పవన్ కళ్యాణ్ డ్యాన్స్ కోసం, డిఏఎన్ఎస్ డ్యాన్స్ కోసం యూకేజీ చదివాడు. అంటే ఇక్కడ పవన్ అంటే పవన శక్తి, ఓకేనా? ఇక్కడ డి అనగా డెన్మార్క్, ఏ అంటే అమెరికా, ఎన్ అంటే నెదర్లాండ్స్, ఎస్ అంటే స్పెయిన్, తర్వాత ఇక్కడ యూకే అంటే యూకే, ఇక్కడ జి అంటే జర్మనీ అనమాట. ఈ దేశాలు ప్రపంచవ్యాప్తంగా పవన శక్తిని ఎక్కువ మొత్తంలో ఉత్పత్తి చేస్తున్నాయి. అయితే ప్రపంచంలో మొట్టమొదటిసారిగా సౌర పవన శక్తి బౌ బస్ షెల్టర్ ఏ దేశంలో ఉందంటే స్కాట్లాండ్.